హలో నమస్తే. ప్రభుత్వ భూములను పార్టీల కార్యాలయాలకు ఇవ్వడం కొత్త ఏం కాదు. ప్రభుత్వ భూములు పార్టీలకు, గుర్తింపు పొందిన పార్టీలకు చాలా సందర్భాల్లో ఇస్తూ ఉంటారు. ఆ మాటకు వస్తే అనేక రాజకీయ పార్టీలకు అనేక రాష్ట్రాల్లో ఆ తరహా భూములు ఇచ్చిన సంప్రదాయం చూసాం. బట్ కొన్ని పార్టీలు తమకు తాముగా ప్రైవేట్గా భూములు కొనుగోలు చేసి అక్కడ పార్టీల కార్యాలయాలు కట్టడం కూడా చూసాం. ఇప్పుడు మాకు హైదరాబాద్లో తెలంగాణకు సంబంధించిన గాంధీ భవన్ ఉంది. ఇది పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కేటాయించిన భూమి కాదు. అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ దాన్ని లీజ్ మీదే నడిపిస్తూ ఉంటుంది. అట్లా సుదీర్ఘకాలం అధికారంలో ఉన్న పార్టీలు కూడా ప్రభుత్వ భూములు మనం తీసుకుంటే ఏమనుకుంటారో, ప్రభుత్వ భూములు మనం తీసుకోవడం వల్ల నష్టం అవుతుందేమో, ప్రజలు తప్పుగా అనుకుంటారేమో అని భావించి ఆ రోజుల్లో కేవలం లీజులో ఇంకో పేరుతో నడిపిస్తూ వచ్చారు. కొంతమంది పార్టీకి సంబంధించిన నాయకులే పార్టీ కార్యాలయాలకి తమ భూముల్ని, తమ ల్యాండ్స్ని డొనేట్ చేయడం లాంటివి చూస్తూ వచ్చాం. బట్ ఇటీవల కాలంలో ప్రభుత్వ భూముల్ని అఫీషియల్గా పార్టీ కార్యాలయాలకి అప్పగించుకోవడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. తప్ప అంటే కాదు, ప్రభుత్వాలు తీసుకొచ్చిన జీవోల ప్రకారం ప్రభుత్వాలే మీరే పవర్లో ఉంటున్నారు, మీరు పవర్లో ఉన్నప్పుడు జీవోలు తీసుకొస్తున్నారు, దాని ప్రకారం భూములు కేటాయింపులు చేస్తున్నారు, దాని మీద కోర్టులో కేసులు ఉన్నా అవి ఎక్కడ తేలిన దాఖలాలు కనపడట్లేదు. సో గతంలో వైసీపీ హయాంలో పార్టీ కార్యాలయాలకి ప్రభుత్వ భూములు ఇవ్వడాన్ని తప్పుపట్టిన తెలుగుదేశం పార్టీ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యాలయాలకి భూములు తీసుకునే ప్రయత్నం చేస్తోంది. మంగళగిరిలో ఉన్న పార్టీ ప్రధాన కార్యాలయం కావచ్చు, అనేక జిల్లాల్లో పార్టీ కార్యాలయాలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ భూముల్లో నిర్మాణం చేస్తుంది. తాజాగా నిన్నటి మంత్రివర్గ సమావేశంలో కూడా అనేక పరిశ్రమలకు భూములు ఇచ్చారు. పరిశ్రమలకి ఎంత భూములు ఇచ్చారు, ఎన్ని ఉద్యోగాలు వస్తాయనే దానికి సంబంధించి ప్రభుత్వం లెక్కలు చెప్తోంది. 1,00,000 కోట్ల పెట్టుబడులు వస్తున్నాయంటూ అనేక భూముల కేటాయింపులకు సంబంధించి నిన్న కేబినెట్లో తీర్మానం చేశారు. బట్ పార్టీ కార్యాలయాలకు భూములు ఇచ్చే అంశానికి సంబంధించి కూడా తీర్మానాలు చేశారు. సో ఇక్కడ మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఓ జీవో ఇచ్చారు, భూములు తీసుకుంటున్నారు, దీంట్లో తప్పేం లేదు, దీంట్లో దోపిడీ ఏం లేదు, దీంట్లో చట్టవిరుద్ధమేం లేదు, చేసుకోవచ్చు. కానీ నైతికంగా మీరు ప్రజలకు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఏ పార్టీ అయినా, తెలుగుదేశం పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా ఏ పార్టీ అయినా కాస్త బాధ్యతగా ఉండాలి కదా. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన పార్టీల అకౌంట్లో, అఫీషియల్గా ఉన్న డబ్బు, వైట్ మనీ వందల కోట్లు ఉంది. మీ వందల కోట్ల రూపాయల పార్టీ ఫండ్ మీ దగ్గర ఉంది. పార్టీ ఫండ్తో పార్టీ కార్యాలయాలు భూములు కొనుక్కొని పార్టీ కార్యాలయాలు కట్టుకోలేరా? పేదవాళ్ళ మీరు ఏమైనా ఉద్యోగాలు కల్పిస్తున్నారా? అయినా ప్రతి పార్టీకి మండల కేంద్రాల్లో కూడా పార్టీ కార్యాలయాలు ఏంటి, నియోజకవర్గ కేంద్రాల్లో కూడా పార్టీ కార్యాలయాలు ఏంటి? మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర స్థాయిలో ఇన్ని చోట్ల ప్రతి పార్టీకి భూములు కేటాయించుకుంటూ పోతే దాన్ని ఏ రకంగా సమర్థించుకుంటారు నైతికంగా? మీరేమైనా కమ్యూనిస్ట్ పార్టీలు ఉన్నాయి, సిపిఐ, సిపిఎం లాంటి పార్టీలు ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీలుగా ఇంకా గౌరవం, గుర్తింపు ఉంది, వాళ్ళ పోరాటాలు నిజాయితీగా చేస్తారనే పేరు ఇంకా ఇప్పటికీ ఉంది. సో అటువంటి పార్టీలకు కేర్ ఆఫ్ కావాలి. అటువంటి పార్టీల కార్యాలయాలకి పేదలు సమస్యలు చెప్పుకునే వాళ్ళు వస్తూ ఉంటారు. సో వాళ్ళకు భూములు ఇచ్చారంటే కాస్త అర్థం ఉంది.
సమాజం తప్పుగా చూడదు. వాళ్ళు పేదల కోసం పనిచేస్తున్న పార్టీలుగా, పేద పార్టీలుగా చూస్తుంటారు. సో అటువంటి పార్టీలకు భూములు ఇవ్వడాన్ని ఎక్కడెవరు తప్పుపట్టరు. కానీ మీరు తీసుకోవడం అనేది నైతికంగా సరైందా కాదా ఆలోచన చేసుకోండి. వందల కోట్ల రూపాయలు మీ బ్యాంక్ అకౌంట్లో పెట్టుకుని వైట్ మనీ ప్రతి సంవత్సరం మళ్ళీ మీరు కార్యకర్తల దగ్గర నుంచో, పారిశ్రామికవేత్తల దగ్గర నుంచో, మిమ్మల్ని అభిమానించే వాళ్ళ దగ్గర నుంచో చందాల రూపంలో పార్టీ ఫండ్ రేజ్ చేస్తూ పార్టీ అకౌంట్లో డబ్బులు పెట్టుకొని ఒక ఎకరం కొనుక్కొని భూములు పార్టీ ఆఫీస్ కట్టుకోలేరా జిల్లా కార్యాలయాల్లో? ప్రభుత్వం నుంచి అవకాశం ఉంది కదా, మనం అధికారంలో ఉన్నాం కదా అని తీసేసుకుంటే ఎట్లా? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయినా ఒక ఆదర్శంగా నిలవచ్చు కదా. మేము ప్రభుత్వ ధనాన్ని రూపాయి కూడా మేము వాడుకోం, ప్రభుత్వ ధనం మేము మా సొంతం కోసం ఉపయోగించుకోం, మా డబ్బులతోటే మేము పార్టీ కార్యాలయాలు కట్టుకుంటాం, మా డబ్బులతోటే మేము భూములు కొనుక్కుంటాం. ఒక ఆదర్శవంతమైన నిర్ణయం తీసుకోవచ్చు కదా. ఎన్టీ రామారావు ఒక్క రూపాయి జీతం తీసుకొని పనిచేశారని చెప్తారు, ప్రజల సంపద మేము తీసుకోవడం ఇష్టం లేదు నాకు అని. పవన్ కళ్యాణ్ చెప్పారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత, నేను ఒక్క రూపాయి జీతం తీసుకుంటాను అని. మీరు ఒక్క రూపాయి జీతం తీసుకుంటున్నారు, ఎకరం భూమి తీసుకుంటున్నారు, ఏంటి ప్రజలకు చేసే మేలేంటి? ప్రభుత్వాన్ని ఉద్ధరించడం ఏంటి? ఏ రకమైన ఆదర్శాన్ని మీరు పాటిస్తున్నారు? సో రాజకీయ పార్టీలకు ఆదర్శాలు చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రజలకు మీ పార్టీల పట్ల గౌరవం పెరగాలంటే, ప్రజలు మీరు అధికారం ఉంది కదా అని దోచుకుంటున్నారనే ఆలోచనలోకి రాకుండా ఉండాలంటే, మీరు మరింత నిజాయితీగా పనిచేస్తున్నారని చెప్పుకోవాలంటే, మీ నైతికతని ప్రజల ముందు చెప్పుకునే ఒక అవకాశంగా భూములు తీసుకోకుండా భూములు కొనుక్కోండి, చందాలు వసూలు చేసుకోండి, జోలె పట్టుకొని అడుక్కోండి మీ పార్టీ కార్యకర్తలని. పార్టీ కార్యాలయ నిర్మాణం కోసమే ఇంకో రూపాయి ఇవ్వండి అని మీకు లక్షల లక్షల సంఖ్యలో క్రియాశీల సభ్యులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర నుంచి అడుక్కోండి, వాళ్ళ కష్టంతో పార్టీ కార్యాలయాన్ని నిర్మించండి. అప్పుడు కార్యకర్తలంతా కూడా ఇది మాది అని ఫీల్ అవుతారు, ఓన్ చేసుకుంటారు. ఏం జరుగుతున్నాయి ప్రాంతీయ పార్టీలకు సంబంధించిన కార్యాలయాలు? ప్రాంతీయ పార్టీల నాయకుల కుటుంబ ఆస్తులుగా మారిపోతున్నాయి. పార్టీలు మూసేస్తున్నప్పుడు, పార్టీలు మెర్జ్ అయినప్పుడు, లేకపోతే పార్టీకి అక్కడ ఉనికి లేదనుకున్నప్పుడు వాటిని కమర్షియల్ కాంప్లెక్స్లుగా చేసి వ్యాపార సముదాయాలుగా మార్చేస్తున్నారు. సో కాబట్టి భవిష్యత్తు అవసరాలు, భూములు మళ్ళీ పెంచలేం, భూములు పెరగవు. భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ప్రభుత్వ భూముల్ని ఇలా దోపిడీ చేయడాన్ని పక్కన పెట్టి నైతికంగా నైతిక విలువలు పాటిస్తూ మీ పార్టీ కార్యాలయాల భూములు మీరే కొనుక్కోండి. మీ అకౌంట్లో వందల కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, వైట్ మనీ, ప్రజలు ఇచ్చిన డబ్బులే, అవి మీరు సంపాదించినవి కూడా కాదు.